Vijayawada వరద బాధితుల సహాయం కోసం తూర్పుగోదావరి జిల్లా నుంచి 1,09,500 ఫుడ్ ప్యాకెట్స్ పంపించారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో ఆహార పొట్లాలు, మంచినీరు విజయవాడ వరద ముంపు ప్రాంతాలకు తీసుకెళ్లేందుకు 44 వాహనాలు ఏర్పాటు చేశారు. రాజమండ్రి, బిక్కవోలు, నిడదవోలు వంటి ప్రాంతాల్లో వంటలు చేయించి ఆహార ప్యాకెట్లు సిద్ధం చేశారు. రాజమండ్రి ఇస్కాన్, బిక్కవోలు, రాజనగరం, నిడదవోలులో అధికారుల పర్యవేక్షణలో దాతల సహకారంతో భోజనం ప్యాకెట్స్ తయారు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం రాజమండ్రి ఇస్కాన్ నుంచి మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి మరింత సమాచారం అందిస్తారు.
3 రోజులుగా కురిసిన భారీ వర్షాలకి అతలాకుతలమైన విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆహార పొట్లాలు అందించడానికి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ముందుకొచ్చారు. వివిధ దాతలు అందించిన సహకారంతో పలు చోట్ల ఆహార పొట్లాలు తయారు చేసి ఎప్పటికప్పుడు విజయవాడకి పంపిస్తున్నారు. ఈ రోజైతే 1,09,000 ఆహార పొట్లాల్ని తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆ విజయవాడ ఏదైతే వరద బాధితులు ఉన్నారో వారికి పంపడానికి ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. మనం ఇప్పుడు రాజమండ్రి ఇస్కాన్ ఆ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ అనేక మంది మహిళలు ఇక్కడ ఈ ఫుడ్ ప్యాకెట్లు తయారు చేయడంలో నిమగ్నమయ్యారు. ఉదయం చూసినట్లయితే 20 వాహనాల్లో 44,000కు పైగా ఆహార పొట్లాలు పంపించారు. మరొక 20 వాహనాల్లో ఇప్పుడు సాయంత్రం కూడా ఇక్కడ నుంచి ఈ ఆహార పొట్లాలు వెళ్తున్న పరిస్థితి ఉంది. మనం ఇక్కడ చూస్తున్నాం, ఈ ఫుడ్ అంతా కూడా ఈ తయారు చేయడంలో ఈ మహిళలందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఇక్కడ ఆ జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆదేశాలతోటి ఇక్కడ అధికారుల దగ్గరుండి ఈ వంట తయారు చేయించి ఇక్కడ ప్యాకెట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. ఉదయం ఇక్కడ నుంచి ఒక 10,000 ప్యాకెట్లు, అలాగే బిక్కవోలులోని మరొక చోట కూడా ఈ తయారీ జరుగుతుంది. అలాగే 3-4 చోట్ల నుంచి ఈ ఆహార పొట్లాల్ని అంటే బిర్యానీ, అలాగే పులిహోర ఇలాంటివి తయారు చేసి పంపిస్తున్నారు. ఇప్పుడు సంబంధించి దాదాపుగా నిన్న కూడా ఇక్కడి నుంచి 25,000 ఆ ప్యాకెట్లని పంపించడం జరిగింది. అలాగే చూసినట్లయితే అన్నవరం దేవస్థానం కూడా ప్రత్యేకించి దేవస్థానం నుంచి 25,000 ఆహార పొట్లాల్ని ప్రత్యేక వాహనాల్లో పంపించారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, ఇప్పుడు ప్యాకెట్లు కడుతున్నారు. ఉదయానికి సంబంధించి ఆల్రెడీ ఉదయాన్నే పంపించారు. ఇప్పటికే విజయవాడకి చేరుకున్న ఈ పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. ఈ ప్యాకెట్లని పంపిస్తున్నారు, ఎన్ని వాహనాలు పంపిస్తున్నారు అది తెలుసుకున్నాను. చెప్పండి, మీరు ఉదయం నుంచి ఎట్లా తయారు చేస్తున్నారు? కలెక్టర్ గారు ఇక్కడ ఆదేశాలతోటి ఎన్ని చోట్ల ఈ తయారీ జరుగుతుంది? ఇప్పటికి ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
సార్, మార్నింగ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం సార్. నిన్న ఇక్కడ సుమారుగా 7,000 ప్యాకెట్లు పంపించాము. ఇక్కడ మనం ఈవేళ మార్నింగ్ ఇక్కడ ప్రిపరేషన్ చేసాము ఈవినింగ్ డిన్నర్ కోసం. సుమారుగా 6,000 మందికి మేము పంపిస్తున్నాం ఇక్కడ నుంచి. సో ఈ నిరంతరం కూడా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక అధికారులు కూడా వేయడం జరిగింది. వాళ్ళంతా కూడా వాళ్ళ పర్యవేక్షణలో ఇక్కడ మెప్మా సిబ్బంది అలాగే రెవెన్యూ సిబ్బంది, ఈ ఇస్కాన్ ఎవరైతే ఉన్నారో ఇస్కాన్ వాళ్ళ స్పాన్సర్షిప్లో అందరూ కూడా ఈ మమేకమయ్యి పనిలో మమేకమయ్యి అక్కడ ఎవరైతే పాపం అన్నం కోసం అలమటిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ అన్నం వాళ్ళకి పంపించాలని సంకల్పంతో కూడా ఇక్కడ అందరం కూడా పనిచేయడం జరుగుతుంది సార్.
అంటే ఎన్ని చోట్ల ఇలా తయారు చేస్తున్నారు? మొత్తం 1,09,000 ప్యాకెట్లు వేల పంపిస్తున్నారు కదా, ఎట్లా ఎక్కడెక్కడ తయారు చేస్తున్నారు?
ఎస్ సార్, అప్పుడు రైస్ మిల్ అసోసియేషన్ తరపు నుంచి కూడా అనపర్తి, బిక్కవోలు అటు వాటి నుంచి, అలాగే నిడదవోలు నుంచి కూడా రైస్ మిల్ అసోసియేషన్స్, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి, అలాగే కొన్ని మంది దాతలు కూడా మనకి స్పాన్సర్ చేయడం జరుగుతుంది సార్. ముఖ్యంగా ఇస్కాన్కి ఒకటి, అలాగే తిరుమల కాలేజ్ అంటే rajahmundry వరకు చూసుకుంటే కనుక ఇస్కాను, తిరుమల కాలేజీ, అలాగే రైస్ మిల్ అసోసియేషన్స్ వాళ్ళు, అలాగే కొంతమంది దాతలు, ఇంకా రెస్టారెంట్ వాళ్ళు కూడా మాకు ఇవ్వడం జరుగుతుందండి. సో వీళ్ళందరి దగ్గర గ్యాదర్ చేసుకొని ఎప్పటికప్పుడు వెహికల్స్ కూడా విజయవాడ పంపించడం జరుగుతుంది. అక్కడ ఉన్న మా సిబ్బంది కూడా అక్కడ రిసీవ్ చేసుకొని అక్కడ ఏ ప్రాంతాలకు వెళ్ళాలన్నదని కూడా డిసైడ్ చేసి వాళ్ళు పంపిస్తున్నారు సార్.
చెప్పమ్మా, మీరు దీంట్లో నిన్న నుంచి కూడా ఫుడ్ తయారు చేయడంలో నిమగ్నమై ఉన్నారు, ఇక్కడ చేస్తున్నారు, చాలా మంది మహిళలు వచ్చి చేస్తున్నారు. ఎట్లా ఉంది ఇక్కడ? అంతమంది వరద బాధితులు బాధపడుతున్నారు, మీరు ఇక్కడ ఫుడ్ తయారు చేయడం.
చాలా మంది చాలా వార్డుల్లో నుంచి వచ్చారండి. చాలా బాగా చేశారండి. నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా చేస్తున్నారండి. చాలా బాగా చేశారండి. అంతే.
ఎన్ని ప్యాకెట్లు నిన్న నుంచి ఎన్ని ప్యాకెట్లు కడుతున్నారమ్మా?
ఏంటి 7,000 అండి. 7,000 ఇవాళ 7,000 అండి. అలాగే చాలా బాగా చేస్తున్నారండి. వంటలు కూడా చేసుకోకుండా వచ్చి అంత వరద బాధితులకి అందరికీ బాగా సాయం చేస్తున్నారు. సచివాలయం నుంచి కూడా చేస్తున్నారు.
ఇది ఇక్కడ మనం చూస్తున్నాం ఎంత కూడా ఈ మెప్మాకి సంబంధించిన చాలా మంది మహిళలు ఉన్నారు. అలాగే కొంతమంది వార్డుల నుంచి సర్వీస్ చేయడానికి కూడా వచ్చారు. స్వచ్ఛందంగా కూడా వచ్చి ఇక్కడ ఈ భోజన ప్యాకెట్ల కట్టడంలోని నిమగ్నమైన పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఇస్కాన్ లో చూస్తే భారీ అంటే అక్షయ పాత్ర, ఇక్కడ వంట చేయడానికి మొత్తం యంత్రాంగం పూర్తి స్థాయిలో ఉంది. దానివల్ల ఇక్కడ ఈ ఒక దాదాపుగా 7 నుంచి 10 వేల ఆహార పొట్లాలను ఇక్కడ తయారు చేస్తున్నారు. అలాగే తిరుమల విద్యా సంస్థలో కూడా తయారు చేస్తున్నారు. అలాగే నిడదవోలులో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నుంచి కూడా ప్రత్యేకించి వంటలు తయారు చేసి ప్యాకెట్ల కింద కట్టి పంపిస్తున్నారు. అలాగే బిక్కవోలులో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున అక్కడ కూడా రైస్ మిల్లర్స్ తరపున అలాగే ప్రభుత్వం పర్యవేక్షణలో ఇక్కడ ఆహార పొట్లాలు తయారవుతున్నాయి. ఈరోజు అన్నవరం నుంచి కూడా ప్రత్యేకించి ఈ 25,000 ప్యాకెట్లు పంపించారు. అదే ఇలా చూసినట్లయితే అనేక మంది దాతలు విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకి ఎప్పటికప్పుడు అంటే ఉదయం ఆ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనానికి సంబంధించి కూడా అంటే పులిహార, బిర్యానీ, అలాగే టిఫిన్ సంబంధించి ఉప్మా లాంటివి కూడా కొంత తయారు చేసి పంపిస్తా ఉన్న పరిస్థితి ఉంది. అలాగే లెమన్ రైస్ కూడా తయారు చేసి పెడుతుంది. దాంతోపాటు వాటర్ బాటిల్ కూడా పంపిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ కూడా ప్రత్యేకించి నిన్న 10,000 మందికి ఆహార పట్లాలు తీసుకువెళ్లారు. ఈ రోజు ఒక 25,000 మందికి పట్లాల్ని తయారు చేసి తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇక్కడ మంత్రి కందుల దుర్గేష్, అలాగే ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వీళ్ళందరూ కూడా 5వ వార్డు డివిజన్లోని కొన్ని పంపిణీ కార్యక్రమాలు చేపట్టారు. అలాగే మిగిలిన ప్రాంతాలకు కూడా దాదాపుగా ఉమ్మడి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా నుంచి దాదాపు 1,09,000 ఆహార పొట్లాలను ఈ రోజు పంపిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ కూడా ఇంతకుముందే ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది.
మహబూబాబాద్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు.